ఏప్రిల్ పదమూడో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు రాశి ఫలాలు ఏం జరగనున్నాయో చూద్దాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి వృత్తిరీత్యా మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. గత నెలగా ఏవైతే మార్పులు వస్తున్నాయో అవి మరికొంతకాలం మనకి ఉంటాయి. దీని ద్వారాగా ఏమైనా ప్రయోజనాలు వచ్చే అవకాశం ఉంటే గట్టి ప్రయత్నం చేసి ఇప్పటికిప్పుడు ఆ పనులు పూర్తయ్యే విధంగా మీరు చూసుకోవాలి. అలా చూసుకోగలిగితే అన్ని విధాలా మీకు బాగుంటుంది. ఈ రాశిలో గురుగ్రహ సంచారం మరొక మాసం ఉంటుంది. ఈయన వచ్చినప్పుడు ఇబ్బంది పెట్టినా వెళ్ళేటప్పుడు మాత్రం మంచి చేసే వెళ్తారు. కాకపోతే శని రాహువుల ప్రభావం వలన కాస్తంత ఆటంకాలు ఏర్పడచ్చు, ఆలస్యం అవ్వచ్చు. అందువల్ల మీ ప్రయత్న లోపం లేకుండా కాస్తంత గట్టిగా ప్రయత్నించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఆరోగ్యం విషయంలో నిలకడ అవసరము. తొందరగా అలసిపోతూ ఉంటారు, తొందరగా నీరసం రావడము, ఈ రకమైనటువంటి ప్రభావం ఉన్నప్పుడు కాస్తంత రెస్ట్ తీసుకోండి. వైద్యుల్ని సంప్రదించి వాళ్ళ ద్వారా ఏమైనా మెడిసిన్ తీసుకోవడం అనేది మంచిది. శని రాహువుల కలయిక ద్వారా ఈ రకమైనటువంటి ప్రభావం ఏర్పడవచ్చు. స్త్రీలకు ఈ వారం వ్యాపార రీత్యా అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. తీసుకున్న ప్రాజెక్ట్స్ మంచి ఫలితాన్ని ఇవ్వటం కూడా జరుగుతుంది. ఆరోగ్యానికి సంబంధించి ముఖ్యంగా లంగ్స్, రెస్పిరేటరీ ఇష్యూస్ ఇటువంటి అనారోగ్య సమస్యలు కలిగే అవకాశం ఉంది. ఈ విషయాలలో అప్రమత్తంగా ఉండండి. ఇంకా విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది, కానీ చదువుల్లో మాత్రం స్థిరత్వం లోపించవచ్చండి. మీ పెద్దవాళ్ళు, గురువు గారిని అడిగి మంచి నిర్ణయం తీసుకోండి, బాగుంటుంది, కలిసి వస్తుంది. ఈ వారం వృషభ రాశి వారికి కలిసి వచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు దుర్గాదేవి అష్టోత్తరాన్ని పఠించండి. మంగళవారము, శుక్రవారము ప్రత్యేకంగా ఎరుపు రంగు ఒత్తులతో దీపారాధన చేయండి, కలిసొస్తుంది.